అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు సీతారాముల కళ్యాణ గాథను వినబోతున్నాం. సీతారాముల కళ్యాణం విన్నవారికి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. శ్రీరామనవమిలోపు భక్తి శ్రద్ధలతో ఈ కథను పూర్తిగా విన్నవారికి సకల పాప దోష నివారణ జరుగుతుంది. కాబట్టి పూర్తిగా ఈ కథను ఆలకించండి. దశరథ మహారాజు తన నలుగురు కుమారులు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు సమావర్తన నిర్వహించారు. అదే రోజు కేకయరాజు పుత్రుడు యుధాజిత్తు తన మేనల్లుడు భరతుడు అయోధ్యలో లేడని తెలిసి వారి కోసం మిథిలా నగరం వచ్చాడు. భరతుని వివాహం జరుగుతోంది అని విని ఆనందం పొందాడు. దశరథుడు యుధాజిత్తుకి అతిథి సత్కారం చేసి గౌరవించాడు. ప్రాతకాలమే లేచి దశరథుడు కుమారులతో కలిసి చేయవలసిన వైదిక క్రియలు పూర్తి చేసి శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను పెళ్లి కుమారులను చేశారు. పిదప సపరివార ఋషీశ్వరులతో కలిసి వివాహ మహోత్సవం జరిగే ప్రదేశానికి చేరారు. శుభముహూర్త సమయంలో శ్రీరాముడు సర్వాభరణ భూషితుడై తమ్ముళ్లతో కలిసి వివాహం జరిగే చోటుకి తండ్రితో దశరథుని వద్దకు వెళ్ళి వశిష్ఠాది మహర్షులు జనకుని వద్దకు వెళ్ళి, రాజా, దశరథ మహారాజు రక్షాబంధనాది కార్యక్రమములు ముగించి పుత్రులతో కలిసి కన్యాదాతవైన నీ కొరకు ఎదురు చూస్తున్నారు. కనుక వైవాహిక కార్యక్రమాలు నిర్వహించుము అని చెప్పాడు. జనకుడు వశిష్ఠునికి నమస్కరించి, నా కుమార్తెలు వివాహానికి సంబంధించి మంగళాచారములు పూర్తి చేసి వివాహ వేదికకు చేరి ఉన్నారు. నేను వేదిక వద్ద మీ రాక కోసం వేచి ఉన్నాను. మీరు దశరథుని వారి పుత్రులను తీసుకొని వివాహ వేదిక వద్దకు రావాల్సిందిగా నా ప్రార్థన అని కోరారు. వశిష్ఠ మహర్షి దశరథుని ఆయన కుమారులతో కలిసి వివాహ మండపానికి వచ్చారు. వారిని సగౌరవంగా ఆహ్వానించి జనకుడు వశిష్ఠునితో, మహర్షి, మీరు ఋషులందరితో కూడి వివాహ కార్యక్రమం జరిపించండి అని ప్రార్థించాడు. వశిష్ఠుడు జనకుని ప్రార్థన ఆమోదించి విశ్వామిత్రుడు శతానందుని సహాయం తీసుకొని వివాహ మండపం మధ్య వేదిక సిద్ధం చేశాడు. వేదిక చుట్టూ సుగంధ పుష్పాలతో అలంకరించారు. బంగారు పాలికలు, యవధాన్యపు మొలకలతో కూడిన చిత్రములైన రంధ్రములు కల కడువలు, నవధాన్యాల మొలకలతో ఉన్న మూకుళ్ళు, ధూపాలతో కూడిన ధూపపాత్రలు ఉంచారు. శంఖారామంలో ఉన్న పాత్రలను, సుక్సువములను, అర్ అర్ఘ్యజలములతో నిండిన పాత్రలు, పేలాలతో కూడిన పాత్రలు, పసుపుతో సంస్కరించబడిన అక్షింతలు వేదికపై సిద్ధపరిచారు. విధి విధాన మంత్రాలు పఠిస్తూ దర్భలను వేదికపై పరిచారు.
శాస్త్రోక్తంగా మంత్రపూర్వకంగా అగ్నిని తీసుకురాగా వశిష్ఠుడు అగ్నికుండలో అగ్ని వెలిగించాడు. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ ఘట్టం మొదలైంది. జనక మహారాజు సర్వాలంకార శోభితుడై సీతాదేవిని తీసుకొని వచ్చి అగ్ని సమక్షంలో శ్రీరాముని ఎదుట కూర్చోబెట్టాడు. రాముని వంక చూసి, రామచంద్ర, నా పుత్రిక అయిన సీత నేటి నుంచి నీ సహధర్మచారిణి. ధర్మార్థ కామ మోక్షముల ఆచరణలోనూ కష్ట సుఖములలోనూ సర్వదా నీకు తోడుగా ఉంటుంది. వైదిక ధర్మము అనుసరించి పాణిగ్రహణము చేయుము, నీకు శుభం కలుగుతుంది. ప్రేమానురాగములతో స్వీకరించుము. సర్వ సౌభాగ్యవతి అయి ఈమె పతివ్రత శిరోమణి. నిరంతరం నీడలా నిన్ను అనుసరించి ఉంటుంది అని మంత్రపూరితమైన జలం విడుస్తూ కన్యాదానం చేశారు. ఆకాశంలో దేవదుందుభులు మోగాయి. దేవతలు పుష్పవర్షం కురిపించారు. మహర్షులు ఆశీర్వదించారు. తర్వాత జనకుడు లక్ష్మణుని వంక చూసి, లక్ష్మణ, నీకు ఊర్మిళను ఇచ్చి కన్యాదానం చేస్తాను. వెంటనే కరగ్రహణం చేసి స్వీకరింపుము. నీకు శుభం కలుగుగాక అని పలికాడు. పిదప భరతుని వద్దకు వెళ్ళి, భరత, మాండవిని పాణిగ్రహపూర్వకంగా స్వీకరించుము అని శత్రుఘ్నుడి దగ్గరకు వెళ్ళి, శత్రుఘ్న, శత్రుకీర్తిని కరగ్రహణం చేసి స్వీకరించుము అని పలికాడు. జనకుడు మంత్రజలంతో సీతాదేవి ఊర్మిళను రామ లక్ష్మణుకు కన్యాదానం చేయగా జనకుని ఆశీస్సులతో కుశధ్వజుడు మాండవీశ్రుకీర్తులను భరత శత్రుఘ్నులకు ఇచ్చి కన్యాదానం చేశాడు. నలుగురు సోదరులు వశిష్ఠుని ఆమోదంతో తమ తమ వధువుల కరగ్రహణం చేశారు. నలుగురు రాజకుమారులు తమ వధువులతో కలిసి అగ్నికి, వేదికకు, జనకునికి, మహర్షులకు ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించారు. పిదప శాస్త్రోక్తంగా కల్పసూత్రములను అనుసరించి వివాహ కార్యక్రమాలు పూర్తి చేశారు. మంగళ వాయిద్యాలు మ్రోగుచుండగా నృత్య గీతవాద ధ్వనుల మధ్య దంపతులు మూడు పర్యాయాలు అగ్ని చుట్టూ ప్రదక్షిణలు చేసి వివాహ కార్యక్రమం ముగించారు. తర్వాత సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు తమ తమ వధువులతో కలిసి దశరథుడు వశిష్ఠాది మహర్షులు వెంటరాగా విడిది గృహము చేరుకున్నారు. మరుసటి రోజు విశ్వామిత్రుడు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను వారి వధువులను ఆశీర్వదించి దశరథ జనక మహారాజులకు వీడ్కోలు పలికి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. దశరథ మహారాజు నూతన వధూవరులతో కలిసి అయోధ్య బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. జనకుడు నలుగురు కుమార్తెలకు అపరిమితమైన ధనము, లక్షల గోవులు, రత్న స్వర్ణాభరణాలు, పట్టు వస్త్రాలు కానుకలుగా ఇచ్చాడు. అంతేకాక వెంట బలిష్టమైన ఏనుగులు, మేలుజాతి గుర్రములు, అందమైన రథములు, వీరులైన యోధులను, భక్తి విశ్వాసము గల దాసదాసీజనులను భరణముగా ఇచ్చాడు. దశరథ మహారాజు జనకుని వీడ్కోలుకు పలికి అయోధ్యకు పుత్రవధువులతోనూ ఋషులతోనూ పరివారంతోనూ కలిసి చతురంగ బలాలు వెంటరాగా అయోధ్యకు ప్రయాణం చేయసాగాడు. కొంత దూరం ప్రయాణం చేసి అరణ్యం ద్వారా ముందుకు సాగుతుండగా అకస్మాత్తుగా చుట్టుపక్కల వాతావరణం భయంకరంగా మారింది. పక్షులు భయంకర శబ్దం చేయసాగాయి. మృగాలన్నీ భయంతో ప్రదక్షిణలు చేయసాగాయి. దశరథుడు వాటిని చూసి వశిష్ఠునితో, మహర్షి, ఈ శునకములు నా హృదయాన్ని కలవరపెడుతున్నాయి. మంచికో చెడుకో తెలియటం లేదు. దీని అంతరార్థం ఏమిటో చెప్పండి అని అడిగాడు. వశిష్ఠుడు దానికి, రాజా, పక్షుల భయంకర అరుపులు రాబోయే అశుభాన్ని సూ సూచిస్తుంటే మృగాల ప్రదక్షిణలు వాటి ఉపశమనం తెలుపుతున్నాయి. కావున కలవరపడకండి అన్నాడు. వారు మాట్లాడుతుండగానే చెట్లను పడవేస్తూ పెద్ద సుడిగాలి వీచింది. సూర్యకాంతిని చీకట్లు కమ్మాయి. ఆ చీకటి నుండి ప్రకాశవంతమైన తేజస్సుతో వస్తున్న పరశురాముని వశిష్ఠాది మహర్షులు, దశరథుడు, ఆయన నలుగురు కుమారులు చూశారు. ప్రళయకాల రుద్రుల వలె ప్రజ్వలించుచున్న అగ్నిజ్వాలాలు విరజిమ్ముతూ గండ్రగొడ్డలి భుజముపై ఉంచుకొని ధనుర్బాణములను ధరించి ఆగ్రహ వేదాలతో పరశురాముడు వారి ముందుకు వచ్చాడు. వశిష్ఠాది మునులు పరశురాముని ఉగ్రరూపాన్ని శాంతింపజేసి అర్ఘ్యపాద్య దివ్యములతో పూజించాలి. పరశురామ మహర్షి సమ నమస్కారములు అంటూ ముందుకు వచ్చారు. కానీ పరశురాముడు రాముని చెంతకు వెళ్ళి, దశరథరామ, శివధనుస్సును పైకెత్తి నారి సాగించి విరిచావు అన్న అద్భుత కార్యం చేశావు అని విన్నాను. ఇదిగో నా తండ్రి జమదగ్ని నుంచి లభించిన విష్ణు చాపము. ఈ మహాధనుస్సును బాణముతో సంధించి నీ బలమును చూపుము. నాతే ద్వంద్వంస యుద్ధమునకు నీకు అనుగ్రహించెదను అని ఆగ్రహంతో అన్నాడు. దశరథుడు భయపడుతూ దీనంగా, భార్గవరామ, క్షత్రియులపై నీ కోపం చల్లారింది కదా. బ్రహ్మోత్తముడవు పసిబాలురపైన నా కుమారులపైన దయచూపి వదిలివేయుము. రాముడు లేకుండా మేము బ్రతకజాలము అని ప్రార్థించాడు. పరశురాముడు దశరథుని మాటలు పట్టించుకోకుండా చుట్టూ చేశాడు.
చుట్టూ చీకట్లు కమ్మి ఏమీ కనపడక అందరూ నిశ్చేష్టులైనారు. అప్పుడు పరశురాముడు శ్రీరామునితో ఇలా మాట్లాడాడు. శ్రీరామ, శివధనుస్సు విష్ణుధనుస్సు రెండూ శ్రేష్టమైనవి, దృఢమైనవి, శక్తివంతములైనవి. విశ్వకర్మ ఈ రెండింటినీ నిర్మించాడు. త్రిపురాసుర సంహారానికి దేవతలు పరమేశ్వరునికి ఇచ్చిన తపస్సు ధనుస్సు శివధనుస్సుగా పేరు పొందింది. దానిని ఇప్పుడు నీవు విరిచి వేశావు. దేవతలు రెండవ ధనుస్సును విష్ణుమూర్తికి ఇచ్చారు. వైష్ణవ ధనుస్సుగా పేరు పొందిన ఈ ధనస్సు శివధనుస్సు వలె మిక్కిలి శక్తివంతమైనది. దీని గురించి కథ చెబుతాను విను అని చెప్పి విశ్వామిత్రుడు కథ చెప్పడం ప్రారంభించాడు. ఒకనాడు దేవతలు శివకేశవుల బలబలములు ఎంతో తెలుసుకోవదలిచి బ్రహ్మను హరిహరులతో బలశాలి ఎవరు అని ప్రశ్నించారు. బ్రహ్మ వారి సందేహం తీర్చడం కోసం శివకేశవులకు వైరం కలిగించి సమరం ఏర్పరిచారు. శివకేశవుల మధ్య భయంకరమైన సమరం జరిగింది. మధ్యలో విష్ణువు గట్టిగా హుంకరించగా శివధనస్సు నిశ్చేష్టం అయ్యింది. పిదప దేవతలు ఋషులు ప్రార్థనలు చేసి ఇరువురిని శాంతింపజేశారు. నిజేష్టమైన శివధనస్సును పరశ పరమశివుడు దేవతల ద్వారా దేవరాతునకు ఇచ్చాడు. వైష్ణవ ధనస్సును శ్రీ మహావిష్ణువు రుచీక మహర్షి వద్ద ఉత్తమ వ్యాసముగా ఉంచాడు. ఆయన తన కుమారుడు జమదగ్నికి ఇవ్వగా, నా తండ్రి అయిన జమదగ్ని మహర్షి నాకు ఇచ్చాడు. తాత ముత్తాతల నుంచి నాకు సంక్రమించిన ఈ వైష్ణవ ధనస్సును క్షత్రియ ధర్మం అనుసరించి స్వీకరించి బాణము సంధించుము అని శివధనుస్సును శ్రీరాముడి చేతికి ఇచ్చాడు. శ్రీరాముడు తీసుకోవటానికి ఒకవైపు, పరశురాముడు ఇవ్వడానికి మరొక వైపు శివ వైష్ణవ ధనస్సును పోగొట్టుకునే పరమశివునిలో గల వైష్ణవ తేజము ఆయనకు వీడి శ్రీరాముణ్ణి చేరింది. పరశురాముడు తేజోవిహీనుడై తన ఎదుట ఉన్నవాడు శ్రీ మహావిష్ణువు అవతారంగా గుర్తించాడు. ఆయనకు చేతులు జోడించి నమస్కరించారు. వైష్ణవ ధనస్సు ఎక్కుపెట్టి బాణము సంధించి పరశురాముణ్ణి చూసి శ్రీరాముడు, నేనెవరో గ్రహించానావా? సంబంధించిన ఈ వైష్ణవ బాణం వ్యర్థం చేయరాదు. నీ తపశ్శక్తిని నశింపజేసినా లేక నీ గమనశక్తిని హరింపజేసినా అని అడిగాడు. పరశురాముడు దానికి, రామ, నా గమనశక్తి నశింపచేయకోము. ఈ భూమి నేను క కశ్యపునకు దానమిచ్చినప్పుడు నన్ను ఇచ్చట నివసించరాదు అని ఆదేశమిచ్చినాడు. నేను పర్వతరాజమై మహేంద్రగిరికి మనో మనోవేగంతో వెళ్ళిపోతాను. నీవు నా తపశక్తిని నాశనం చేయుము అని అన్నాడు.
శ్రీరాముడు బాణ ప్రయోగాలతో పరశురాముని తపశక్తి నశించిపోయింది. పరశురాముడు వెళ్ళిపోయాడు. చుట్టూ అలుముకున్న చీకట్లు తొలగిపోయి వెలుతురు వచ్చింది. శ్రీరాముడు ఆ వైష్ణవ ధనుస్సును బాణములను వరుణదేవునకు ఇచ్చివేశాడు. ఇప్పుడు సీతారాముల సంసార జీవితం. శ్రీరాముని అంతరంగంలో సతతము సీతయే నెలకొని ఉంది. అలాగే సీతాదేవి హృదయంలో సర్వదా శ్రీరాముని రూపమే మెదలకు ఉంది. పతిసేవారపన్నత్వం గల సీతారామునికి కావలసిన చేయవలసిన సేవలు అడగక ముందే చేసి ప్రతి ప్రేమను మరింత పొందింది. పతి ప్రేమను, అత్తగార్ల ఎడలగా గల గౌరవం, సేవాభావం, రాజభవనంలో గల వారందరిపై చూపే స్నేహభావం చూసి సీతాదేవిపై రాముని గల ప్రేమ రెండింతలైంది. సీతారాములు ఒకరి హృదయం మరొకరు ఎదిగినవారు అవ్వటం చేత తన సద్గుణంగా పరస్పర అనురాగంతో ఉండేవారు. రూపంలో సీత సీతాదేవి స్త్రీ వలె, సౌందర్యంలో లక్ష్మీదేవి వలె ఉన్న జనకుని కూతురైన సీత అనతి కాలంలోనే శ్రీరాముని హృదయమంతా నిండిపోయింది. అయోధ్యలో దశరథుడు మహారాజు పుత్రుడై శ్రీరాముడు జనక మహారాజు పుత్రిక అయిన సీతాదేవితో కూడి దేవాదిదేవుడైన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో వలె సకల భోగ భాగ్యములతో శోభిల్లుతున్నాడు. ఈ ద ఈ విధంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణంగా మారి అందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి ఈ శ్రీరామనవమిలోపు సీతారాముల కళ్యాణం కనులారా చూసిన, కవులారా సీతారాముల కళ్యాణ గాథను విననా కూడా అంత మంచి ఫలితం ఉంటుంది. అందరికీ కూడా శుభం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఈ కళ్యాణ గాథను పూర్తిగా విని తరించండి. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.